ఈ యొక్క మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం చాలా సుపరిచితమైన వాక్య భాగం. అయితే ఇక్కడ ఏం రాయబడిందంటే, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నువ్వు స్వల్ప గ్రామమైనను, నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును. కాబట్టి దేవుడు ఆ విధంగా నడిపిస్తూ బలపరుస్తూ దేవుని హెచ్చించడానికి ఈ క్రిస్మస్ సందర్భాల్లో మనకు ప్రాముఖ్యంగా అర్థం కావాల్సింది ఏంటంటే, యేసు ప్రభు బెత్లెహేం అనే గ్రామంలో, అది కుగ్రామం. ఇక్కడ రాయబడిన మీకా గారు రాయబడినట్టుగా అది స్వల్ప గ్రామం, అంటే చాలా చిన్న ఊరు. ఆ చిన్న ఊరు నుంచి, ఆ స్వల్ప గ్రామం నుంచి ఇస్రాయేల్ మీద ఏలబోవాడు వచ్చాడు. కాబట్టి దేవాది దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, అక్కడి నుంచి దేవుడు తన యొక్క మహిమను ప్రపంచం మొత్తాన్ని విస్తరింపజేశాడు. ఇశ్రాయేలు ప్రాంతంలో ఉన్న ఆ యొక్క బెత్లెహేము గ్రామంలో దేవుడు తన కృపను ఎంతగానో హెచ్చరించాడు. అయితే ఆ ఇల్లు జ్ఞానుల నిలయమైంది. ఎందుకంటే ఎంతో ప్రాంతంలో ఉన్నప్పటికీ వాళ్ళు 2 సంవత్సరాల క్రితమే ఆ యొక్క ఆకాశంలోని నక్షత్రాన్ని చూసుకుని బెత్లెహేము గ్రామానికి తిరిగి వచ్చారు. బెత్లెహేము గ్రామానికి తిరిగి వచ్చి ఆ యొక్క నక్షత్రాన్ని బట్టి బెత్లెహేము గ్రామంలోని యేసు పుట్టిన స్థలాన్ని సందర్శించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకానికి వెలుగనటానికి ఎంతో గొప్ప ఆధారం యేసుక్రీస్తు జనంలో వెలిసిన ఆ తార. అందుకే మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనంలో ప్రభు అంటున్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనం, వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియయు ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించరు. హల్లెలూయా. వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రమును ఆ శిశువును ఉన్న చోటుకి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. యేసుప్రభుని ఆకాశంలో ఏర్పడిన నక్షత్రం ఈ తార వారికి దారి చూపించింది, వారిని నడిపించింది, వారిని బలపరిచింది. ఎందుకంటే వారికి యేసు పుట్టినప్పుడు తార ఏర్పడింది అని తెలియదు. ఆ తార ఏర్పడిన తర్వాత ఈ తారను గురించి చాలా శాస్త్రాలు చదివారు. చాలా శాస్త్రాలు చదివి వారికి ఉన్న గ్రంథాలు తెరిచి చూస్తే అది పుట్టినప్పుడు ఒక రక్షకుడు పుట్టుంటాడు. ఆ యొక్క నక్షత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అది ఆకాశంలో ఏర్పడినప్పుడు ఒక లోకానికి రక్షకుడు వచ్చాడని ఎంతో తాత్పర్యంతో ఆ యొక్క దాన్ని వెతుక్కుంటూ వీళ్ళు ఈ ప్రాంతానికి వచ్చారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఇంటి మీద సూటిగా నేను ఎందుకో ఆ ఇంటిని చాలా ఇష్టపడతా ఈ క్రిస్మస్ సందర్భంలో. ఎందుకంటే యేసుకి స్థానం ఇచ్చిన ఇల్లు, ఈ లోకానికి వెలుగునిచ్చిన ఇల్లు. అంటే ఆ యేసు ప్రభుకి అందరూ స్థానం లేదన్నారు కానీ, స్థలం లేదన్నారు కానీ, ఆ ఇల్లు మాత్రం సత్రములో స్థలం ఇచ్చినందున యేసు ప్రభు ఈ లోక రక్షకుడు ఆ ఇంటి నుంచి ఉద్భవించడానికి అవకాశం దొరికింది. అంత మాత్రమే కాదు కానీ ఈ లోకానికి వెలుగు, ఈ లోకానికి వెలుగైన మన ప్రభువైన యేసుక్రీస్తు ఆ ఇంటి నుంచి ప్రపంచానికే వెలుగునందించాడు. అందుకే ఆకాశంలో నిట్ట నిలువుగా ఆ ఇంటి తిన్నగా ఆ లైట్ అలా కొడుతుందంట. ఈ లైట్లు ఎలా, నా ఫోకస్ లైట్లు నా మీద స్టేజ్ మీద నా మీద ఎలా ఉన్నాయో ఆ లైట్లు కూడా, అంటే ఆ నక్షత్రం కాంతి సూటిగా ఎక్కడ పడుతుందంటే ఇంటి మీద పడుతుంది. ఏ ఇంటి మీద అంటే యేసు పుట్టిన ఇంటి మీద. ఇది అద్భుతం. నక్షత్రాలు కాంతిగా ఉంటాయి, అంతేగాని అది ఒకళ్ళ మీద పడుతున్నట్టుగా ఉండదు. ఇక్కడ ఉన్న లైట్లు కింద లైటింగ్స్ ఇస్తున్నాయి అంతేగాని ఒక ప్రాంతాన్ని ఫోకస్ చేయదు. కానీ ఇక్కడ ఉన్న లైట్లు ఒక ప్రాంతాన్ని ఫోకస్ చేస్తాయి. ఒకళ్ళ మీద పడితే, లేదంటే ఒక ఆబ్జెక్ట్ మీద పడితే, ఒక వస్తువు మీద పడితే, ఒక వ్యక్తి మీద పడతాయి. అది సూటిగా వెళ్తున్నట్టు కనిపించింది. ఇక అక్కడున్న కానీ లైట్లు కూడా అక్కడున్న గోడ మీద పడుతున్నట్టు తెలుస్తుంది. అంటే ఒక ప్రాంతాన్ని పడుతున్నట్టు ఉన్నాయి. కొన్ని లైట్లు అలా ఉండవు, స్ప్రెడ్ అవుతుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు పుట్టినప్పుడు ఆకాశంలో నక్షత్రం కూడా సూటిగా ఆ ఇంటి మీద పడింది, ఇంకెక్కడ పడలా. క్లారిటీగా అర్థమైపోద్ది ఆ యొక్క లైట్ అలా పడుతుందని.
సముద్రం ఒడ్డును కూడా లైట్ హౌస్ అని ఒక లైట్ హౌస్ అని ఒక లైటింగ్ ఉంటుంది, టాప్లో ఉంటుంది. అది కాంతి ఇక్కడ పడదు, ఎక్కడో సముద్రంలో పడుతుంది, అలా చూస్తుంది, ఆ టార్చ్ లైట్ లాగా చూస్తుంది ఆ లైట్ హౌస్. అది కరెక్ట్గా ఆ తిరుగుతున్న సూట్గా వెళ్తున్నట్టుగా ఆ ప్రాంతంలోనే ఉంటుంది, ఒక రౌండ్ ప్రాంతంలోనే ఉంటుంది. అంతేగాని లైట్ స్ప్రెడ్ అవ్వదు, లైట్ స్ప్రెడ్ అవ్వదు. అది లైట్ హౌస్ అంటాం. ప్రతి సముద్రపు ఒడ్డున ఉంటాయి. ఎందుకంటే జాలర్లు లేదా షిప్పులు, షిప్ యార్డ్ల దగ్గర ఆ లైట్ హౌస్ వాళ్ళకి టార్గెట్. ఆ లైట్ ఎక్కడైతే దూరాన కనిపిస్తుందో ఆ లైట్ని పట్టుకుని ఆ ఓడలు, ఆ నావలు, ఆ పడవలు ఆ ఒడ్డుకు వస్తాయి. ఆ లైట్ హౌసే వాళ్ళకి దూరాన ఉన్న వారికి టార్గెట్. అదిగో ఆ లైట్ అక్కడ కనపడుతుందంటే మనం ఒడ్డుకు వచ్చేస్తాం, వచ్చిన కొద్దిగా ఒడ్డుకు వచ్చేస్తాను. అది కూడా ఆ లైట్ కూడా చూటుగా పడుతుంది, ఆ లైట్ దగ్గర కనబడిన వాళ్ళ మీద కరెక్ట్గా పడుతుంది. కాబట్టి ఈ లైట్ హౌస్ ద్వారా ఈ సముద్రంలో దొంగలున్నా కనిపెట్టచ్చు. ఎవరన్నా పక్క దేశం నుంచి, ఏ సముద్రం వాళ్ళ సముద్రాలకు వాటాలండి. భారతదేశ సముద్రాల్లో ఇతర దేశాలలో వచ్చి వలలు వేసుకోవడానికి కుదరదు. మన దేశంలోని జాలర్లు ఇతర దేశాల్లో ఉన్న సముద్రాల మీద కూడా వలలు వేసుకోవడానికి కుదరదు. అంటే సముద్రం కూడా భూమిని పంచుకున్నట్టు పనిచేశారు ఏ దేశానికి ఆ దేశానికి. హద్దులు ఉన్నాయి దాంట్లో కూడా. చేపలు వెళ్ళొచ్చు, మళ్ళీ ఆ దేశం చేపలు ఈ చేపలు వచ్చినాయి అంటే హద్దులేం లేదు, చేపలను ఆపడానికి కుదరదు. ఎందుకంటే నీళ్ళలో ఉన్న చేపలు ఆపలేరు కాబట్టి. అక్కడికి చాలామంది అనుకుంటారు ఇది పక్క దేశం చేప అని, దాన్ని బట్టి రంగును బట్టి నీళ్ళని బట్టి చెప్తారు. కాబట్టి హద్దులు మాత్రం భూమి ఉపరితలం మీద ఎలా ఉన్నాయి, సముద్రం యొక్క నీటి మీద కూడా అలాగా దేశం దేశానికి కూడా హద్దులు ఉన్నాయి. ఆ హద్దుల్లో ఉన్నప్పుడు దొంగలను కూడా పసిగడుతుంది లైట్ హౌస్. లైట్ హౌస్ దొంగలను పట్టి కడుతుంది. ఎక్కడైతే ఉన్నారో ఈ లైట్ హౌస్ ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. ఆ లైట్ల ద్వారా చూసుకుని భూతద్దంలో చూస్తారు, అదిగో వీళ్ళు దొంగలు, వీళ్ళు మన ఏరియా వాళ్ళు కాదు, వీళ్ళు వేరే దేశం వాళ్ళు, ఇక్కడికి మన చేపలు పడటానికి దొంగతనంగా వచ్చారని అలా పట్టుకుని వేస్తే బెయిల్ రాని జైలు వేసేస్తారు. ఇతర దేశాల బోర్డర్లో ఉన్న సముద్రంలో చేపలు పడితే ఆ పర్మిషన్ లేకుండా, రైట్స్ లేకుండా, దానికి కూడా పర్మిషన్ ఉన్నాయి, దానికి కూడా జీవోలు ఉన్నాయి, అది పట్టాలంటే. అలా పంటి పరిస్థితులు. ఎందుకు చెబుతున్నానంటే ఆ లైట్ హౌస్ ద్వారా సముద్రములో ఉన్న మా వారికి గమ్యాన్ని చేర్చడానికి కుదురుద్ది, దొంగలను పట్టుకోవడానికి కుదురుద్ది. ఆ లైట్ కరెక్ట్గా ఫోకస్ మీద, దొంగల మీద, ఆబ్జెక్ట్ మీద, పడవ మీద పడుతుంది కాబట్టి. అంతేగాని సముద్రం అంతా స్ప్రెడ్ అవుతుంది. అందుకే ఆ లైట్ హౌస్ తిరుగుద్ది, చుట్టూ తిరుగుద్ది.
ఇటు వెళ్ళినప్పుడు ఇక్కడ వాళ్ళని ఎవరైనా ఉన్నారని చూస్తే టార్చ్ లైట్ ఎలా వేసి తిప్పుతామో అలా తిరుగుద్ది. రైట్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అర్థం కావడానికి నేను చెప్తున్నా అది ఏంటంటే, నా ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినప్పుడు కూడా ఎవరిని కనిపెట్టడానికి ఈ లైట్ ఉద్భవించింది? యేసుని కనిపెట్టడానికి. ఎవరు యేసు అంటే లోకరక్షకుడు. ఆకాశము నుంచి కొన్ని వేల కిలోమీటర్ల నుంచి కాంతి ప్రసాదించబడి నా ప్రభువైన యేసుక్రీస్తు పుట్టిన ఇంటి మీద ప్రకాశిస్తుంది. భూలోకంలో అందరి ఇంటి మీద లైట్లు లేవు, కానీ నా ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆ ఇంటి మీద లైట్లు వెలిచినాయి, వెలుతురు వచ్చింది.